ఉద్యాన పంటల్లో భాగంగా ఈ తక్కువ అంటే మన అలానే అంతర పంటల్లో భాగంగా మనం బొప్పాయిని కూడా ప్రమోట్ చేయడం జరిగింది. ఈ బొప్పాయి కూడా తైవాన్ రెడ్ లేడీ వెరైటీ. ఎందుకంటే మార్కెట్లోకి మనకి వెళ్ళటానికని ఈ వెరైటీని ప్రమోట్ చేసాం. ముఖ్యంగా ఇప్పుడు మీరు చూడొచ్చు, ఒక్కొక్క చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి, ఎంత ఆరోగ్యంగా ఉన్నాయి అన్నది చూడొచ్చు. అలానే ఇందులో కూడా ఇప్పుడు మీ ఇంత క్రితం ఇది పెరగక ముందు ఇగోటి ఇప్పటికీ ఇంకా అల్లం వస్తుంది. అల్లం ఆదాయం కూడా తీస్తున్నారు, అల్లాన్ని ఆదాయంగా తీస్తున్నారు. అలానే ఈ రేకులు పడడం ద్వారా మళ్ళా భూమి ఎన్రిచ్ అవుతుంది. ఇది ఇవి ఇది రెండో పంట తీసేసిన వెంటనే, ఇప్పుడు ఇవి ప్రతి సంవత్సరం మూడు పంటలు వస్తాయి. ఈ పంటలను తీసేసిన వెంటనే కూడా మళ్ళా ఈ భూమి కూరగాయలకి మరియు మన మిల్లెట్స్కి అనుకూలంగా ఈ భూమి మళ్ళా తయారు చేసుకొని మళ్ళా పంటలను తయారు చేసుకుంటూ, అంటే మన ఈ ఉద్యాన పంట ద్వారా కూడా ఈ భూమిని ఎన్రిచ్ చేయడం జరుగుతుంది. మీరు అంటే ఈ భూమి తాలూకా జీవం పెరుగుతుంది. ఈ జీవం పెరగడం ద్వారా మనం మరింత ఆదాయాన్ని ఈ భూమి నుంచి తీయడానికి మంచి అవకాశం అని ఈ ఉద్యాన పంటలు, ఈ ఉద్యాన పంటల్లో అంతర పంటల ద్వారా ఆదాయాన్ని పెంచుకోవడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇది ప్రతి ఒక్క రైతు అనుసరిస్తే తమ ఆదాయాన్ని, ఆరోగ్యాన్ని, ఆ ఆహార భద్రతని పెంచుకోవడానికి ఇది ఒక మంచి మోడల్గా మీ అందరికీ తెలియచేసుకుంటున్నాను. ఇది కేవలం నెల రోజుల మొక్కని ఇక్కడ దీంట్లో మనం పాతడం అంటే మనకి అందచేయడం జరిగింది. ఈ నెల రోజుల మొక్క ఇప్పుడు ఇప్పుడు ఇది వన్ ఒక ఒక సంవత్సరం మొక్కగా తయారైంది. ఈ ఒక సంవత్సరంలోనే మొదటి ఆదాయాన్ని ఇప్పుడు తీస్తున్నారు. రెండో ఆదాయం మరొక ఆరు మాసాల్లో వస్తుంది. సో ఈ రెండు ఆదాయాలు, మూడో ఆదాయం మరొక ఆరు మాసాల్లో వస్తుంది. అంటే సుమారు రెండు రెండు సంవత్సరాల్లో మొత్తం ఆదాయాన్ని తీసుకొని మళ్ళా ఈ భూమిని బాగు చేసుకొని కొత్త పంటలకి వెళ్ళి తమ ఆదాయాన్ని, ఆరోగ్యాన్ని, ఆహార భద్రతని పెంచుకొని మన మధుసూదన్ రావు గారు మరింత తమ ఆదాయాన్ని పెంచుకోవడానికి కృషి చేస్తున్నారు. పంటలకి మూలాధారమైన జీవామృతాల తయారీ అసలు మూలం ఏంటి, ఏ విధంగా తయారు చేస్తున్నాం, మీరు ఇప్పుడు గతం ఎలా తయారు చేస్తున్నామో చూశారు, కాంపోస్ట్ పిట్ చూశారు, అలానే ద్రవజీవామృతం తయారు చేసే విధానాన్ని చూశారు, అలానే ఈ ఈ సాయిల్ని ఎన్రిచ్ ఎలా చేస్తున్నాం అని చూశారు. ఈ ఉద్యానం ఆహార పంటలు మనకు అందిస్తుందా, అసలు మూలాధారానికి వెళ్ళి మనం చూద్దాం. కాంపోస్ట్ మనం మొత్తం ఈ ఉద్యాన పంటలకు కానివ్వండి, ఆహార పంటలకు కానివ్వండి, తీగజాతి పంటలకు కానివ్వండి, ఇప్పుడు ఈ నర్సరీ అలానే మన పూల పంటలకు కానివ్వండి, మూలాధారం ఈ క్యాటిల్ షెడ్డే. దీంట్లో ఒక ఆవు దూడ పెంచుకుంటున్నారు. తద్వారా ఇప్పుడు దీన్ని పెంచుకోవడం ద్వారా మీరు ఈ మొత్తం ఈ పేడని, ఈ మూత్రాన్ని మనం కలెక్ట్ చేస్తున్నాం. ఇది చూడండి, ఇది మూత్రం, ఇది ఆవు మూత్రం. ఈ మూత్రం ద్వారా జవజీవ ద్రవజీవామృతాన్ని తయారు చేసి ప్రతి వారం ఈ ఈ ఉద్యాన పంటలకి, నర్సరీకి, మన తీగజాతి మొక్కలకి అన్నిటికి కూడా అందిస్తున్నాం. తద్వారా ఈ పేడను కూడా కలెక్ట్ చేసుకుంటున్నాం. పేడను కూడా కలెక్ట్ చేసుకొని కాంపోస్ట్ తయారు చేసి ఈ మట్టి జీవాన్ని మరింత పెంపొందించేసి ఈ జీవా ప్రాజెక్ట్లో ఇంటిగ్రేటెడ్ అగ్రి సిస్టమ్స్ అనేది ఒక మోడల్గా తయారు చేయడం జరిగింది. ఈ మోడల్ని ప్రతి ఒక్కరూ కూడా అడాప్ట్ చేసుకొని తమ ఆదాయాన్ని, ఆహార భద్రతని, ఆదాయ భద్రతని మరింత పెంపొందించుకోవచ్చని తెలియచేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను. ఈ పంటలు చక్కగా రావాలి, పరపర పరపర సంపర్కం చక్కగా జరగాలి అనుకునేటప్పుడు తేనెటీగలు మన వ్యవసాయ రంగంలో మనకి మిత్ర పురుగులు. తేనెటీగల పెంపకం అనేది చాలా ముఖ్యం మన పంటలకి. మన పంటల దిగుబడి పెరగాలి, మన పంటలు క్వాలిటీ పెరగాలి అనుకునేటప్పుడు ఈ తేనెటీగలు చాలా ముఖ్యం. ఇదంతా కూడా అటవీ ప్రాంతం కాబట్టి సహజసిద్ధంగా మన ఇండియన్ బీన్స్ అని అంటే బీస్ అంటాం వీటిని. ఈ ఇండియా బీస్ని మనం పె ఏపిస్ ఇండికాస్ని పెంచుతూ ఇక్కడ పరపరా సంపర్కం ద్వారా ఇక్కడ ఆదాయాన్ని పెంచడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. అలానే మీరు చూడొచ్చు మన డ్రిప్ పైప్స్. మనకి ఇక్కడ చిన్న బోరు ఇక్కడ అనుకూలంగా ఉన్న ప్రదేశం కాబట్టి డ్రిప్ వ్యవసాయం ద్వారా మనం ఇచ్చేస్తాం. అవసరం వచ్చినప్పుడు వీటన్నిటిని విప్పి మన వ్యవసాయానికి ఉపయోగించుకుంటాం, లేనప్పుడు ఇలాగా భద్రపరుచుకుంటాం. చూడొచ్చు మీరు ఇప్పుడు అన్ని ఇప్పుడు ఇక్కడ పెరుగుతున్న నాటుకోళ్ళన్నీ ఇప్పుడు మీరు చూడొచ్చు. ఈ నాటుకోళ్ళని మీరు చూడొచ్చు. ఈ నాటుకోళ్ళన్నీ కూడా మనం అంటే ఇందులో పుంజులు ఉన్నాయి, పెట్టెలు ఉన్నాయి, అంటే రకరకాల జాతులు. ముఖ్యంగా ఇక్కడ పెద్ద వలస పుంజు అంటాం, పెద్ద వలస పుంజు ఉంది, నెమలి ఉంది, వివిధ రకాల మన లోకల్ వెరైటీస్ అన్నీ కూడా పెంచాం. అలానే ఇప్పుడు మా పిల్లల పెంపకం కూడా చూస్తున్నారు, చిన్న పిల్లలు కూడా పెరుగుతున్నాయి వీటితో పాటు. అలా ఒక సైకిల్గా ఎప్పుడు రైతుతో కూడి ఉంటే కేవలం ఆదాయమే కాదు, మనం ఇప్పుడు కాంపోస్ట్ కూడా తయారు చేసుకోవచ్చు అని మనం నిరూపించాం. కాబట్టి మనకి ఇది మంచి క్రెడిట్ కార్డు, రైతు క్రెడిట్ కార్డు ఏదైనా ఉందంటే అది కోడే. ఈ కోళ్ళ పెంపకం ద్వారా మరి మనము రైతుల తాలూకా పౌష్టికాహారాన్ని, పౌష్టికాహార భద్రతని మనం కలిగించవచ్చు, ఆదాయ భద్రతను కలిగించవచ్చు, ఆరోగ్య భద్రతని కలిగించి మరింత రైతు వికాసానికి మన అందరం కలిసికట్టుగా పనిచేసి మన గ్రామీణ భారత భారతాన్ని మరింత పటిష్టవంతంగా, విజయవంతంగా, రైతే రాజుగా నిరూపించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.